నమస్తే, welcome to Aadhan. రేపు రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఒకటి war two, రెండు కూలీ. ఒక రకంగా చెప్పుకుంటే రెండు డబ్బింగ్ సినిమాలు అన్నట్టే లెక్క. అందుట్లో ఒక దాంట్లో రజనీకాంత్, మన నాగార్జున, ఇందుట్లో హృతిక్ రోషన్, మన ఎన్టీఆర్. వీళ్ళిద్దరు యాక్ట్ చేయడంతో కొంత హైప్ అయితే మన తెలుగు నాట కనిపిస్తుంది. సో మరి రేపు రెండు సినిమాలు తెలుగు సినీ ఇండస్ట్రీలో పండుగ వాతావరణం సృష్టిస్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తున్న పరిస్థితుల్లో రేపు సినిమాల గురించి ఫ్యాన్స్ మధ్య ఉన్నటువంటి అంచనాల గురించి మన ఫిల్మ్ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి రాధా గారితో చిన్న చిట్ చాట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది సోషల్ మీడియాలో అడుగుతున్న ప్రశ్నలే నేను డైరెక్ట్గా అడుగుతాను. నమస్తే రాధా గారు.
నమస్తే కిషోర్ గారు.
రాధా గారు, ఏంటి రేపు వార్ టూకి పోతున్నారా లేదంటే కూలీకి పోతున్నారా?
నిజంగా చెప్పాలంటే వార్ అనేది రేపు రాష్ట్రంలో జరుగుతుందా అన్నట్టుంది. ఒక పక్క కూలీ, మరో పక్క war two. కూలీ చాలా హైప్ చేశారు రిలీజ్కు ముందే, చాలా హైప్. వాళ్ళు ఒక్కొక్క పాటని చాలా ఏమంటారు దాన్ని, పబ్లిసిటీ వింగ్లో చాలా టాప్ మోస్ట్ తీసుకెళ్ళిపోయారు. ఒక విలన్తో డాన్స్ చేయించారు, మోనికా లవ్ you Monica టక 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 అని అతను చేసే డాన్సు సోబిల్ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఓ రేంజ్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టింది.
సోబిల్
అసలు war two అనేది తెలియదు ఎవరికి. మొన్న మన యూసఫ్ గూడ పోలీసు గ్రౌండ్లో ఫంక్షన్ చేసిన తర్వాత, ఆడియో రిలీజ్ ఫంక్షన్ చేసిన తర్వాత కానీ war two గురించి బజ్ రాలేదు.
బజ్ బజ్ వచ్చింది. At the same time N T R speech మీద కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయి.
speech కూడా, కామెంట్స్ కూడా వచ్చాయి. అంటే రెండు కాలర్లు ఎగరేయటం అనేది, దానికి తోడు హృతిక్ రోషన్ కూడా వచ్చి అతను కూడా ఎగరేశాడు. అంటే మా సినిమా హిట్ అవుతుంది, కూలీ ఫ్లాప్ అవుతుందని ఒకలాంటి అర్థం కూడా ఉంది అందులో.
<laughs> పెట్టేశారు, <laughs> కలిపేశారు మీరు.
ఎస్, అంటే నిజంగా నిన్న నిన్న మద్రాస్లో కూలీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో రజనీకాంత్ స్పీచ్ కూడా చాలా వెల్వేట్గా, చాలా వైరల్గా మాట్లాడారు ఆయన. దీన్ని బట్టి చూస్తే ప్రతి ప్రేక్షకుడు, నాకు తెలిసిన ఫ్రెండ్సే కూలీ టికెట్లు అడుగుతున్నారు. ఇన్ the history Telugu హీరోలు ఒక తమిళ్లో విలన్గా చేసి, ఈయన విలనా హీరోనా తెలియని వార్ టూలో కూడా ఎన్టీఆర్ గారు చేశారు. ఇంకోటి కిషోర్ గారు ఇక్కడ చెప్పుకోవాల్సింది,
అవును నిజమే, ఇక్కడ మన తెలుగు హీరోలు రెండు సినిమాల్లో అఫ్కోర్స్ విలన్ లాంటి క్యారెక్టర్స్, అంతేనా?
ఎస్ ఎస్ అంటే వార్ టూలో కూడా ట్వంటీ మినిట్స్ ఎన్టీఆర్ కనపడడని మనకు ఒక చిన్న టాక్ వస్తారని.
ఇది విచిత్రంగా లేదు? ఫస్ట్ ట్వంటీ మినిట్స్ తర్వాత వస్తాడు అంటున్నారు.
త్రిబుల్ ఆర్ లాంటి సినిమా రాజమౌళి గారు ఏదో రామ్ చరణ్కి ఎక్కువ ఇచ్చారని, ఎన్టీఆర్కి తక్కువ ఇచ్చారని చెప్పి చాలా క్రిటిసైజ్ చేశారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇక్కడ మనం చూసుకోవాలి, మల్టీ స్టారర్ అని వచ్చినప్పుడు కృష్ణ గారి దగ్గర నుంచి ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఈయనో చెంపదెబ్బ కొడితే ఆయన కూడా ఓ చెంపదెబ్బ కొట్టాలి. ఈ దెబ్బలు కూడా లెక్కేసుకునే గుణం మన తెలుగు వాళ్ళకు ఉంది.
<laughs>
ఆయన ఎన్ని తన్నులు తన్నాడు, ఈయన ఎన్ని తన్నులు తన్నాడు. ఒక్క తన్ను ఎక్కువైనా అమ్మో మా మా హీరోని ఒక్క తన్ను ఎక్కువ తన్నాడు, లేకపోతే ఒక్క దెబ్బ ఎక్కువ కొట్టాడని ఫీల్ అయ్యే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ, అలాగే తెలుగు ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మల్టీ స్టారర్ని ఏం చేస్తారంటే వీళ్ళు ప్రతిదీ ఎన్ని సీన్లలో ఎన్టీఆర్ ఉన్నారు, ఎన్ని సీన్లలో ఈయన ఉన్నారు అనేది లెక్కలేసుకునే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. మరి వీళ్ళందరినీ మెప్పిస్తుంది అంటారా వార్ టూ?
కాదు, మెప్పించడం సంగతి తర్వాత, ముందు టికెట్ల పరిస్థితి ఏంటి? ఇక్కడ కూలీకోమో అటు చూస్తుంటే వాళ్ళ చెన్నైలో కానీ మిగతా చోట్ల కానీ వాళ్ళ రాష్ట్రంలో నూట యాభై, నూట ఎనభై, రెండు వందల లోపల ఉన్నాయంటున్నారు.
ఎస్, ఉన్నాయి ఉన్నాయి.
మరి ఆంధ్రాకి వచ్చేసరికల్లా, తెలంగాణకు వచ్చేసరికల్లా అసలు ఇక్కడ రేట్లు అమాంతం పెరిగిపోయాయి అంటున్నారు.
ఐమాక్స్లో నాలుగు వందల ఎనభై రూపాయలు టికెట్
నాలుగు వందలు ఐదు వందల రూపాయలు అమ్ముతున్నారు. అదే అసలు మెయిన్ లాంగ్వేజ్లోనేమో రెండు వందల లోపల ఉండటం ఏంటి, ఇక్కడ నాలుగు వందల పైచులకు అమ్మటం ఏంటి?
అంటే తెలుగు వాళ్ళు అందరూ డబ్బున్న వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు, అంతే కదా?
<laughs> పైగా మీరు విచిత్రం చూసారా, ఇప్పుడు ఈ రెండు సినిమాలు డబ్బింగ్ సినిమాలే.
ఎస్,
ఆయన డబ్బింగ్ సినిమాలకు కూడా ఇటు జీవోలు వచ్చేసాయి.
రేట్లు పెంచుకునే అవకాశం కల్పించారు.
అఫ్కోర్స్ తెలంగాణలో ఇంకా రాలేదనుకుంటాను. అంటే తెలంగాణ
తెలంగాణ కూడా వచ్చేసినట్టే ఆల్మోస్ట్.
తెలంగాణలో ఇంకా వార్ టూకి ఫైనల్ కాలేదన్నారు. మరి బహుశా మరి మీకు తెలుస్తుంది ఇంకా information.
I ఐమాక్స్లోనే నాలుగు వందల ఎనభై రూపాయలు టికెట్ పెడుతున్నారు. ఏదేమైనా డబ్బింగ్ సినిమాలకు కూడా
ఆంధ్రాలో అయితే జూనియర్ ఎన్టీఆర్ సినిమా కాబట్టి, రజనీకాంత్ సినిమా కాబట్టి ఇచ్చేశారు ముందే జీవోలు, మీరు పట్టుకెళ్ళటం ఆలస్యం అన్నట్టుగా ఇచ్చేశారు.
ఇచ్చేసారు. ఎస్ ఎస్ ఏది అంటే సినిమా బడ్జెట్ పరంగా వీళ్ళు రిక్వెస్ట్ చేస్తుంటారు.
ఎందుకని అంటారు?
డబ్బింగ్ సినిమాలకి టికెట్ పెంచుకునే అవకాశం ఇవ్వరు.
మరి ఇవ్వరు కదా.
మరి ఎలా తెచ్చుకున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేశారేమో తెలియదు. కానీ మొత్తం మీద తెలుగు వాళ్ళ దగ్గర డబ్బు ఉందని ఆ రెండు సౌత్ ఇండియా కానీ మన తమిళనాడు కానీ మన దగ్గర డబ్బు పుష్కలంగా ఉందని గ్రహించినట్టున్నారు పాపం.
<laughs> పైగా ఆంధ్రాలో అక్కడ ప్ర ప్రస్తుత ప్రభుత్వానికి కూడా జూనియర్ ఎన్టీఆర్ సొంత బంధువు కావలసినోడు, రజనీకాంత్ ఆత్మ బంధువు ఆయన కావలసినోడు.
ఎస్ ఎస్
కాబట్టి మనోళ్ళేరా మన ఖాతాలో వేసేయండి అన్నట్టు ఇచ్చుంటారేమో.
ఏదేమైనా ఏదేమైనా
అంటే ప్రేక్షకులు ఇబ్బంది ఫీల్ అవరా ఇప్పుడు? ఏదో అంచనాల మించినటువంటి
అంటే ఈ మూడు రోజుల్లోనే డబ్బులు సంపాదించేయాలి, డబ్బులు వచ్చేయాలనే ఆలోచన ఎక్కువ ప్రొడ్యూసర్స్ మీద ఉంది అని నా అభిప్రాయం. ఎందుకంటే శుక్ర శని ఆది మూడు రోజుల్లోనే కంప్లీట్ చేయాలి సినిమాని. సోమవారం నాడు మళ్ళీ మామూలే. అందుకని టికెట్లు హైక్ చేశారు. హైక్ చేసినా పర్వాలేదు, సినిమాలో డెప్త్ ఉంటే ఓకే, అది లేకపోతే ఏంటి పరిస్థితి
ఇప్పుడు కూలీకి నాగార్జున దగ్గరే తెలుగు రైట్స్ ఉన్నాయి, ఆయన పెద్దగా రేట్లు పెంచుకుంటే ఆయనకే లాభం అని ఒక టాక్ వినిపిస్తుంది, నిజమేనా?
వినిపిస్తుంది. ఇంకా రైట్స్ అన్నీ సన్ టీవీ వాళ్ళు కదా, నాగార్జున కూడా షేర్ ఇచ్చి ఉంటారు, షేర్ ఇచ్చి ఉంటారు అంతేగాని రైట్స్ మాత్రం
ఓకే, షేర్ షేర్ పర్పస్ మీద అంటే రెమ్యూనరేషన్ ఏం తీసుకోకుండా నాకు తెలుగు రైట్స్ ఇచ్చేయండి అన్నట్టుగా.
రైట్స్ ఇచ్చి ఉంటారు.
సో
I think అనుకుంటున్నాం మనం. సన్ టీవీ అనేది జెమినీ టీవీ వాళ్ళది, దయానిధి మారన్, కళానిధి మారన్ వీళ్ళంతా అలా షేర్ ఇచ్చి ఉంటారు. కానీ రైట్స్ అంతా వాళ్ళ దగ్గరే ఉంటాయి. కూలీలో వన్ ఆఫ్ చాలా ఎలివేట్స్ ఉన్నాయి, చాలా లోక్ లోకేష్ కనకరాజు, లోకే అని పిలుస్తున్నారు ఆయన్ని. ఆయన ప్రీవియస్ సినిమాలు, సినిమాలో దమ్ముంటే ఓకే, లేకపోతే లియో లియో అటర్ ఫ్లాప్. ఇంతకు ముందున్న సినిమా అంతకు వరుస సినిమాలు హిట్లున్నా తనకు ఒక ఫ్లాప్ ఉంది. దాన్ని బట్టి చూడాలా, లేదంటే ఈ క్యారెక్టర్లు ఉపేంద్ర, సత్యరాజు, అమీర్ ఖాను, శోభి, శృతి హాసను, ఇంతమంది రికార్డు అసలు.
అవును, ఉపేంద్ర పెట్టాడు. అసలు అమీర్ ఖాన్ క్యామియో చేయటం అనేది చాలా రికార్డు కదా.
దాన్ని కూడా నిన్న రజనీకాంత్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి స్పీచ్ ఇచ్చారు. అసలు ఆడియన్స్ అంతా గగ్గోలు. సినిమా అలా ఉంటే పర్వాలేదు, సినిమా ఏమైనా తేడా వస్తే కూలే, that's it.
మరి వార్ టూ పరిస్థితి ఏంటంటారు?
War two అనేది ఒక ఎన్టీఆర్ని పక్కన పెడితే ఇంకేముందండి, కొట్టుకోవటమే కదా. వార్ అనేది అందరికీ తెలుసు, ఆల్రెడీ మనం వారు వన్లో చూసాం. ఈ ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉంది, ఈయనకు ఒక కమర్షియల్ సాంగ్ కూడా కనపట్లేదు ఇప్పటి వరకు, ఒక రిలీజ్ లేదు, పబ్లిసిటీ సరిగ్గా లేదేమో అనిపించింది నాకు. ఎన్టీఆర్ గారిని వాడే విధానంలో వాడుంటే ఇది ఒక మైల్ రాయిగా
కానీ అసలు టికెట్లు దొరకట్లేదు అంటున్నారు కదా.
దొరకవు. మరి రెండు స్టార్స్ హీరోస్ కాబట్టి, రెండు హీ సినిమాల్లో కూడా నెంబర్ వన్ హీరోలు ఉన్నారు కాబట్టి ఈ మూడు రోజులు అలాగే ఉంటుంది. ఇప్పటికే నాకు పది మంది మెసేజ్లు పెట్టుంటారు, రాధాగారు ఆ థియేటర్లు ఇప్పించండి, ఈ థియేటర్లు ఇప్పించండి అని. ఏ థియేటర్లు ఇప్పించినా టికెట్స్ ఈ మూడు రోజులు మాత్రం కష్టమే. అసలు టికెట్లు అడగండి ఆయన అని చెప్పుకునే స్థాయికి వచ్చేసింది పది నెలలుగా.
<chuckles>
ఏదేమైనా రేపు ఉదయం ఆరింటికి ఒక సినిమా, ఇక్కడ కూడా వార్ నడుస్తుంది తెలుసా మీకు.
<laughs>
ప్రెస్ షో అని చెప్పి ప్రెస్ షోలకు ఒక షో వేస్తారు, అది కూడా ఉదయం ఏడు గంటలకు కూలీ పెడితే ఆరున్నరకు వారెట్టారు. ఏది చూడాలి అది మాకే వదిలేశారు.
<chuckles> <laughs>
ఏదేమైనా రెండు సినిమాలు హిట్ అవ్వాలి, రెండు సినిమాలు బాగుండాలని ఒక జర్నలిస్ట్గా మనం కోరుకుంటున్నాం,
ఇప్పుడు నాగవంశీ కొంత పబ్లిసిటీ విషయంలో మిగతా విషయంలో జాగ్రత్తలు తీసుకుంటాడు కదా, మరి వారికి వార్ టూకి ఆ పరిస్థితి ఏమి కనిపించట్లేదేంటి? అంటే కూలీతో పోల్చుకుంటే పబ్లిసిటీ విషయం అంతసేపటికి ఎన్టీఆర్ భుజాల మీద మోస్తున్నట్టుంది తప్ప సినిమా టీం పరంగా పెద్దగా ఏమి అని అనిపించట్లా.
అంతే. ఆ ప్రీవియస్ నాగవంశీ సినిమాలు కింగ్డమ్ కానీ అంతకుముందు సినిమా కానీ అనుకున్న స్థాయిలో లేవు కాబట్టి ఇప్పుడు దీనికోసం కొంచెం స్లో అయినట్టున్నారు. ఈయన
ఆ కింగ్డమ్ కూడా పర్లా ఒక మాదిరిగా చేశారు కదా,
చేశారు, అదే అంటున్నా, అది ఆశించినంత విజయం సాధించబోయేటప్పటికి ఇది మనం సైలెంట్ అవుదాం.
ఏదో ఒక ఈవెంట్ పెట్టి వదిలేసినారు తప్ప అంతకుమించి పెద్దగా ఏమీ చేసినట్టు కనిపించట్లా.
ఆ ఈవెంట్ కూడా ఆ ఈవెంట్ కూడా వంశీ కాదు, యష్ ఫిలిమ్స్ వాళ్ళు చేశారనేది టాక్ బయట. ఏదేమైనా వెయిట్ చేద్దాం, చూద్దాం.
అంటే పబ్లిసిటీ లేకుండా ఎందుకు దింపుతున్నాడు అని వార్.
వారం ఇంకోటి ఇంకో వీక్ వెళ్ళొచ్చేమో కదా అని కూడా మన ప్రేక్షకులు అనుకునే కామెంట్స్. రెండు పెద్ద సినిమాలు పోటీ పడి రెండింటిని పాడు చేసుకోవడం ఎందుకు, కూలీ తర్వాత వారు రావచ్చు, లేదా వారు పద్నాలుగుకి వచ్చి కూలీ ఇరవై రెండుకి వెళ్ళొచ్చు కదా అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు.
అవును, అలా చేసుకుంటే రెండింటికి బెనిఫిట్ కదా.
అలా కాకుండా రెండు మరి ఎందుకు వారు అంటే వార్ అనేది సినిమా టైటిలే కాదు, కూలీకి దీనికి కూడా వార్ జరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. అది
ఓకే, మీ అంచనా ప్రకారం ప్రస్తుతం మూడు చూస్తుంటే ఏ సినిమాకి ఎక్కువ మార్కులు పడే అవకాశం ఉంది?
ఎక్కువ బజ్ కూ కూలీకే ఉంది. కూ కూలీ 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 నన్ను టికెట్స్ కూడా అవే అడుగుతున్నారు.
కూలీకే ఉందంటారా? ఓకే.
కూలీకే ఎక్కువ బజ్ ఉంది. వార్ టూకి మరి ఎలా ఉందో చూడాలి. వార్ టూ కూడా హిట్
ఎందుకంటే వార్ టూలో ఎంత కా అవుననుకున్నా కాదనుకున్నా హృతిక్ రోషన్ హీరో, ఏదో జూనియర్ ఎన్టీఆర్ ఒక రోల్ తప్ప మరొకటి కాదు అనే ఒక టాక్ వెళ్ళిపోయింది.
బయటికి.
లేదా ఇద్దరు హీరోలు పోటాపోటీగా ఉంటుంది అంటే అప్పుడు వేరే పరిస్థితి, కథ వేరేలా ఉండేది, అంతే కదా.
అవును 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 ఎన్టీఆర్ ఏదో క్యారెక్టర్ చేశాడు అనుకుంటున్నారు తప్ప అందులో హీరోనా విలనా అనేది రివీల్ చేయలేదు వాళ్ళు ఇంకా.
అందుకని కూలీలో ఆ తప్పు చేయకుండా రజనీకాంత్, ఆయన Rajinikanth Nagarjuna villain role చేస్తున్నాడు, పర్టికులర్గా రివీల్ చేశారు.
Yes, Nagarjuna villain role, cameo cameo Upendra and వీళ్ళు కూడా మన అమీర్ ఖాన్ కూడా డైరెక్ట్ చెప్పేశారు వాళ్ళు. వీళ్ళు చెప్పకపోవడం వల్ల ప్రాబ్లమా, అది ఆ క్యూరియాసిటీ ప్రేక్షకులకే వదిలేశారేమో అని ఒక చిన్న డౌట్ నాకు.
చెప్ప అవును.
అంటే ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ నాదేం చిన్న రోల్ కాదు ఇందులో కూడా వన్ నేను మీరు కాలు ఎగరేసుకునే స్థాయిలో ఉంటుందని చెప్పి ఆయన స్పీచ్లో చెప్పారు. చెప్పినా ఎంతవరకు వెళ్తుంది అది? ఆయన ఏదైనా మాసు నెంబర్ ఏమన్నా ఒక సాంగ్ రిలీజ్ చేసి ఉన్నా ఆయన అదేదన్నా చేస్తుంటే బాగుండు. కానీ ఒక డాన్స్ క్లిప్ వదిలేరు థర్టీ సెకండ్స్ది, అందులో కూడా వాళ్ళిద్దరూ పోటీ పడి డాన్స్ చేశారు, సింగిల్ వే లేదు.
<laughs>
ఇప్పుడు కూలీ తీసుకుంటే కూలీలో చూడండి, ఈ మోనికా సాంగే కాదు, అర్రమట్టము అదేదో సాంగ్ ఉంది, అసలు ఆ పాటతోటే సినిమాని ఒక రేంజ్ తీసుకెళ్ళిపోయాడు అనిరుద్ధ్. ఎక్కడో కూర్చోబెట్టాడు సినిమాని. ఆ పాట, ఆ ప్రోమో రిలీజ్
కొంచెం కూలీకి
మొదటి నుంచి
కాదు, కూలీకి మ్యూజిక్ కూడా ప్లస్లా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అనిరుద్ధ్ చిత్తకొట్టేశాడు సినిమాని. ఆ ఫస్ట్
వారికి మ్యూజిక్ పని ఎంతసేపటికి వాళ్ళిద్దరూ వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి ఫైట్లా ఉంటాయని తప్ప మ్యూజిక్ సాంగ్స్ వీటి మీద పెద్దగా ఎవరికి ఇది లేదు.
కనిపించట్లేదు, కనిపి కనిపించట్లేదు ఎస్ లేదు. ఎందుకంటే లోకేష్ ఫస్ట్ నుంచి సినిమాని చాలా విపరీతమైన ధోరణిలో పబ్లిసిటీ చేశాడు. ఒక ఆడియో సిస్టమ్ భుజం మీద పెట్టుకుని ఆ మ్యూజిక్ వేసి వాళ్ళ బ్యాక్ హెడ్స్ చూపించారు ఫస్ట్ ప్రోమో. ఆ హెడ్ని బట్టి ఇది నాగార్జున, ఇది అమీర్ ఖాన్, ఇది సత్యరాజు, ఇది ఉపేంద్ర అని క్యూరియాసిటీ మనమే తెలుసుకోవాలి, వీడెవడు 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 అన్నట్టుగా ఆ బజ్ని క్రియేట్ చేయడంలో అతను సఫలీకృతం అయ్యాడు. మరి ఈ వార్ టూ ఎందుకు ఇలా చేశారనేది
ఫస్ట్ బట్ యశ్రాజ్ ఫిల్మ్స్ కాబట్టి వాళ్ళు అంత తేలిగ్గా ఉండదు వ్యవహారం. చూద్దాం మరి రేపు ఏం జరుగుద్ది.
మిత్రుడు ఒకడు మెసేజ్ చేశాడు, అరే సాంబార్ ఇడ్లీ కొడుతుందా చపాతీ కొడుతుందిరా అని.
<laughs>
ఇదేంట్రా గమ్మత్తుగా మాట్లాడావన్న, సాంబార్ ఇడ్లీ అంటే తమిళనాడురా, చపాతీ అంటే నార్త్, వాళ్ళు చపాతీ తింటారు అంటే ఏమోరా ఈ రెండాటిలో కూడా గోంగూర పచ్చళ్ళు అంటే ఆంధ్ర కూడా ఉంది ఇందులో,
కానీ రెండు కొట్టాలని అయితే మనం కోరుకుందాం.
రెండు కొట్టాలనేది కోరుకోవాలి. ఏదేమైనా కిషోర్ గారు రెండు సినిమాలు ఆడాలి, తెలుగు ఇండస్ట్రీ బాగుండాలి. Thank you.
Thank you.